ఇది ముందు వీడియోకి కంటిన్యూ వీడియో అండి.
ఇది ఫస్ట్ వీడియో కంటిన్యూ వీడియో.
మగ్గం వర్క్ దగ్గరికి అయితే వచ్చాను.
నా బ్లౌజ్ అయితే వర్క్ అయిపోయింది. ఇది వేరే వాళ్ళ బ్లౌజు. అలాగే గృహప్రవేశంలో సత్యనారాయణ వ్రతం కోసం ఈ శారీ అయితే నేను తీసుకున్నాను. శారీ బ్లూ కలర్ వస్తుంది. అలాగే ఇక్కడ వర్క్ అయితే చేయించాను బ్లౌజ్కి, అంటే లైన్లు సైడ్కి పెట్టించాను. అలాగే హ్యాండ్స్కి బీడ్స్ పెట్టించాను. అక్కడక్కడ చిన్న చిన్న బుట్టాలా వస్తుంది. సింపుల్ వర్క్ చేయించాను. ఈ బ్లౌజ్కి అసలు అంటే ఇది కొంచెం డిజైన్ వచ్చింది కాబట్టి, ప్లెయిన్గా లేదు కాబట్టి పెద్దగా వర్క్ సెట్ అవుదని కొంచెం సింపుల్గా పెట్టించాను. అలాగే హ్యాంగింగ్స్ పెట్టించుకున్నాను. శారీ మొత్తం బ్లూ వస్తుందండి. నా దగ్గర నాకు బ్లూ అంటే చాలా ఇష్టము. అలాగే శారీస్ కూడా ఎక్కువ బ్లూయే ఉంటాయి. ఇది బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో తీసుకున్నాను. వర్క్ అయితే ఇలా సింపుల్గా చేయించాను. బ్లౌజ్ మొత్తం చూపిస్తున్నాను. శారీ మొత్తం బ్లూ వస్తుంది. అలాగే అంచు వచ్చేసి పింక్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా చాలా తక్కువేని సిఎంఆర్లో అయితే తీసుకున్నాను. ఇది సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు ఇంకా కట్టుకుందామని అయితే తీసుకున్నాను. ఇదైతే అమ్మ వాళ్ళు తీసిన శారీ అని. అంచు కూడా చాలా బాగుంది. సింపుల్గా ఉంటుంది, అలాగే గ్రాండ్ లుక్ వస్తుందండి. మొత్తం శారీ అంతా బుట్టా వస్తుంది, లైన్స్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా ఈ బ్లౌజ్ అయితే ఇలా చేయించాను. అలాగే ఇక్కడ ఇన్విటేషన్ కార్డ్స్కి పసుపు పెడుతున్నాను. అంతా శుభం పసుపుతో మొదలవుతుంది కదా. ఇన్విటేషన్ కార్డ్స్కి పసుపు పెట్టాము. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుడి దయ వల్ల మనందరం ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ సిఎంఆర్లో వీడియో అండి ఇది కూడాను. పాపకి ట్రెడిషనల్ తీసుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చాము. హాఫ్ శారీస్ అయితే చూస్తుంది. ఇది చాలా లైట్ వెయిట్, చాలా బాగుంది. కలంకారీ టైప్ అనమాట, చాలా బాగుంది. ప్రతి ఒక్కటి కూడా తనకి వేయించి చూస్తున్నాము లుక్ ఎలా ఉంటుందని చెప్పి. కానీ మనం లైక్ చేసినంత ఎర్లీగా వాళ్ళ పిల్లలు లైక్ చేయరు కదా. ఒక 2-3 ట్రై చేసాము. ఇది కూడా చాలా లైట్ వెయిట్, చాలా బాగుంది. అలా వేసుకొని అటు ఇటు నడిపిస్తున్నాను, చూడమ్మా ఎలా ఉంది ఏంటి అని చెప్పి. ఇది కూడా చాలా బాగుంది. కానీ తనే ఏం లైక్ చేస్తుందో తెలియదు కదా. మొత్తానికి అన్నీ అయితే కట్టిస్తున్నాము ఇక్కడ చాలా వరకు. లైట్ వెయిట్ తీసుకుంటే నెక్స్ట్ స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ స్కూల్ ఫంక్షన్స్లో కానీ కొంచెం బాగుంటుందని చెప్పి నేను లైట్ వెయిట్లో చూస్తున్నాను. ఇదైతే చాలా హెవీగా ఉంది. అసలు మా గృహప్రవేశం కూడా మంచి ఎండల్లో అయితే అవుతుంది కదా, అందుకే లైట్ వెయిట్ తీసుకోమని చెప్తున్నాను. ఇదైతే చాలా వెయిట్ అనమాట, మొత్తం పట్టు టైప్ వచ్చింది. నేనైతే లైట్ వెయిట్ తీసుకోమంటున్నాను, ఫర్దర్గా మనకు యూజ్ అవుతుంది కదా అని చెప్పి. ఇది కూడా చాలా ఫుల్ పట్టు అండి. ఇది కూడా చాలా చూడడానికి ఇలా ఉంది కానీ చాలా వెయిట్ ఉంది. అన్నీ కూడా చూసాము, ఇలా కట్టించి చూసాము. ఫైనల్గా పింక్ది ఒకటి మళ్ళీ చూసాము. ఆ పింక్ది కూడా చాలా లైట్ వెయిట్, నాకైతే అది బాగా నచ్చింది.
అంటే ఓన్లీ ఫంక్షన్కే కాకుండా మనకి ఇంక దేనికైనా యూజ్ అవుతుంది. స్కూల్కి వెళ్ళేటప్పుడు మెయిన్ బాగుంటుంది కదా, స్కూల్లో ఏవైనా ఫంక్షన్స్ గట్టా అయ్యేటప్పుడు. ఈ పింక్ది అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఫైనల్ ఇదే అయితే తీసుకున్నాము. ఇది కూడా చాలా బాగుంది. అది పింక్, ఇంకా అది వాణి వచ్చేసి లైట్ గ్రీన్ వచ్చిందండి. గ్రీను నాచు కలర్ అంటారు కదా, ఆ టైప్లో వచ్చిందనమాట. టోటల్లీ మొత్తం బాగుంది ఇదైతే మాత్రం. మా పాపకు కూడా నచ్చింది. సో ఇక్కడికైతే హాఫ్ శారీ తీసేసుకున్నాము. ఇంకా మేము ఎప్పుడు కూడాను షాపింగ్కి ఈవినింగ్ అలాగే కొంచెం 7, 7:30 టైంలో వెళ్తాం కదా, మొత్తం క్లోజింగ్ అయితే అయిపోతుంది, ఎవరు లేరు షాప్లో. మేము అవి మీకు వీడియో ఇలా తీసి పెట్టిస్తాను కానీ చాలా టైం పట్టింది అవి కట్టించడం, అలా వేయడం, చూడడం, పాప కూడా ఇష్టపడడం ఆ డ్రెస్ని చాలా టైం పట్టింది. సో మొత్తానికైతే షాప్ అయిపోయింది. ఇంకా శారీ ఒకటి కూడా తీసుకున్నాము వేరేగా వ్రతం దగ్గరికి అని చెప్పేసి శారీ ఒకటి తీసుకుంటున్నాము, అది చూస్తున్నాము. నేను శారీ చూసేలోపు నా కొడుకు చూసారు ఏం చేస్తున్నాడో, ఎక్కడ ఉండడు తిన్నంగా. అప్పటికి నా పక్కనే పెట్టుకుంటాను వాడిని, ఏదో ఒకటి అది ఎక్కడానికి ట్రై చేస్తున్నాడు. శారీస్ కూడా ఇక్కడ వెంకటగిరి కాటన్ శారీస్ చూస్తున్నాము. సిఎంఆర్లో శారీస్ అన్నీ చాలా బాగుంటాయండి, కాస్ట్ తక్కువ, అలాగే కూడాను మనకి చాలా ఏ ప్రైస్లో కావాలంటే ఆ ప్రైస్లో దొరుకుతాయి. చాలా కలెక్షన్ ఉంటుంది ఇక్కడ. శారీ అయితే తీసుకున్నాము. అలా మొత్తం చూసుకొని వెళ్తున్నాము. క్లోజింగ్ టైం కదా, అన్నీ పెట్టేస్తున్నారు, సర్దేసుకుంటున్నారు. మేము వాళ్ళు సర్దుకొని వెళ్ళిపోండి అన్నంత వరకు ఉన్నట్లు ఉన్నాం షాప్లో ఆ రోజైతే. ఎప్పుడు మేము షాపింగ్కి వెళ్ళినా అదే టైము, ఈవినింగ్ 4కి అలా వెళ్తే బాగున్ను. పిల్లలందరినీ తీసుకొని కొంచెం చల్లబడిన తర్వాత, వాతావరణం చల్లబడిన తర్వాత వెళ్తూ ఉంటాము మేము. మా ఇంటి దగ్గరలోనే ఈ షాపింగ్స్ అన్నీ కూడా ఉంటాయి. అందువల్ల టైం చూసుకొని అలాగా వాకింగ్ లాగా ఉంటుందని చెప్పి వెళ్తుంటాం. వీడు మొత్తానికి ఇదైతే ఎక్కేసాడు. ఎక్కేసి చూడండి ఎలా అవుతున్నాడో. వాడు ఏదనుకుంటే అది చెయ్యాలి. అది ఎక్కుతాను ఎక్కుతాను అన్నాడు, ఎక్కి కూర్చుంటున్నాడు. షాప్ కట్టే టైం కట్టి ఎవరు ఏం అనలేదు, కస్టమర్స్ ఎవరు పెద్దగా లేరు కాబట్టి. సో మొత్తం అయితే ఇక్కడ శారీ అలాగే హాఫ్ శారీ తీసుకున్నాము. మొత్తం అలా చూస్తున్నాము. ఇంకా గృహప్రవేశంకి తీసుకోవాల్సినవన్నీ కూడా బట్టల వరకు అయితే అన్నీ అయిపోయాయండి. క్లాత్ షాపింగ్ అయితే అయ్యింది. పూజకు కావాల్సినవన్నీ తీసుకున్నాము, అన్నీ అయిపోయాయి.
ఇక్కడ వచ్చేసరికి ఇగోండి గృహప్రవేశం. ఇదైతే మాత్రము అది కొంచెం ప్లేస్ తక్కువ. ఇప్పుడు మా ఈ అమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసి ఇది సెంటు అన్నమాట. సెంటు కొంచెం ఏదో తక్కువ అనుకుంటాను, కానీ చాలా బాగా డిజైన్ చేసి కట్టారు. కింద రీమోడల్ చేయించాము, పైన ఫ్లోర్ కట్టాము, సెకండ్ ఫ్లోర్ కట్టాము. గోమాత పూజ కూడా అయిపోయింది. గోవు కూడా లోపలికి వెళ్ళింది. గోవు వెళ్ళేటప్పుడు మా పాప అయితే వీడియో మిస్ అయ్యింది. గోవు ఇలా అనగానే వెళ్ళిపోయింది, అది మేము తీయలేదు. సో గోమాత వెళ్ళి మొత్తం తిరిగేస్తుంది. అమ్మ వాళ్ళ ఇల్లు ఎప్పుడు చక్కగా నిండుగా ఉండాలని చెప్పి, మా తమ్ముళ్ళిద్దరికి చక్కగా పెళ్ళిళ్ళు అయిపోయి అందరూ హ్యాపీగా ఉండాలని నేనైతే కోరుకొని చక్కగా అన్నీ జరగాలని చెప్పి నేనైతే నిండు బిందెతో ఇంట్లోకి ఫస్ట్ నేనే అడుగు పెట్టాను గోమాత తర్వాత. తర్వాత అందరూ కూడా అమ్మ నాన్న అందరూ తమ్ముళ్ళు అందరూ వెళ్ళారు. కానీ ఈ వీడియోలో ఎక్కడ మా పాప కనిపించదు, వీడియో తీసిందే మా పాప. అంటే ఫుల్గా ఇల్లు మొత్తం రెడీ అవ్వలేదు, ఇంకా ముహూర్తాలు లేవని చెప్పేసి మేము చేసేసుకున్నాము ఇలాగా. కొంచెం ఫ్లవర్ డెకరేషన్ అది కూడా మేమే చేసుకున్నాము. అన్నీ చేసుకొని గృహప్రవేశం అయితే చక్కగా ఇలా అయ్యింది. మొత్తం బాగా చేసుకున్నాము. ఇది మేడ పైన అనమాట. ఏది కూడా పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు, చాలా వర్క్ ఉంది, ఇంకా 2 మంత్స్ పడుతుందేమో. మొత్తానికి వర్క్ అవ్వకుండానే గృహప్రవేశం చక్కగా చేసేసుకున్నాము. అలాగే ఇక్కడ వచ్చేసి పూజ జరుగుతుంది. పాలు కూడా రెడీ చేసాము. అలాగే పాలు కూడా చక్కగా అనుకున్నట్లు ఏ ఇబ్బందులు లేకుండా పాలు కూడా పొంగిపోయాయి, పొంగాయి. అంతా చాలా బాగా చేసుకున్నాము. పాలు పొంగించేసుకున్నాము. అలాగే పరవన్నం కూడా తయారు చేసేస్తున్నామండి. అన్నీ తొందర తొందరగా చేసుకున్నాము. అందరం కూడా పాల్లో బియ్యం వేస్తున్నాము. అసలు ముందు రోజు నుంచి అస్సలు నిద్ర లేదండి. ఇంకా నైట్ అన్నీ ఏ పూజకు కావాల్సిన అన్నీ కూడా సపరేట్ సపరేట్ చేసుకున్నాము. అలాగే 3 డేస్ బిఫోర్ అయితే ఇంకా అన్ని పూజ సామాన్లు తీసుకోవడము చాలా ఉంటుంది కదా. అసలు ఈ సమ్మర్లో అయితే చాలా కష్టం అండి. ఏంటంటే చాలా వేడిగా ఉంది. అందులో కూడా ఇంక ఇంత పెద్ద మంట పెట్టాం కదా, మొత్తం రూమ్ అంతా కూడా చాలా హీట్గా ఉంది. మొత్తానికి చక్కగా పరవన్నం కూడా రెడీ చేసుకొని ఇక్కడ గణపతి హోమం కూడా చేస్తున్నారు. నేనైతే బయట ఉన్నాను, ఆ రూమ్ చిన్నది. గణపతి హోమం కూడా చక్కగా సక్సెస్ఫుల్గా అన్నీ కూడా చేసుకున్నాము. ఇంకా పాలు పొంగించిన తర్వాత గణపతి హోమం అయ్యే లోపల 7 అయ్యింది. అలాగే సత్యనారాయణ వ్రతం కూడా చేసుకున్నాము.
మా పిల్లలైతే ఉదయం వచ్చి అక్షింతలు వేసి వెళ్ళిపోయారండి. అస్సలు ఉండలేకపోయారు, ఊపిరి ఆడట్లేదు, అంత వేడిగా ఉంది. ఇంకా పిల్లల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి ఇంకా పూజా కార్యక్రమం అంతా అయిన తర్వాత తీసుకొచ్చాను. అలాగే లంచ్ టైంలో కూడా ఏ వీడియోస్ తీయలేకపోయాము. సత్యనారాయణ వ్రతం అయితే చాలా చక్కగా అద్భుతంగా అయ్యింది. ఆ స్వామి ఆశీస్సులు అందరిపై ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే వ్రతం చూస్తే చాలా మంచిది. ఇక్కడైతే కొత్త ఇంట్లో వ్రతం చేసుకున్నాం కదా. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.